Hello everyone, I'm Karthik. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, ప్రస్తుతం ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ నుంచి సోషల్ మీడియా కానీ, మన ఇంచుమించు ఈ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, యూట్యూబ్స్ కానీ, న్యూస్ ఛానల్స్ కానీ ఒకే విషయం మీద ధర్నాలు చేయడం కానీ, we want justice అని చెప్పి చాలా రకాలుగా అయితే అందరూ వాళ్ళ యొక్క వేదన తెలియజేస్తూ ఉన్నారు. ఇది వేదన అని చెప్పుకోవాలి. విషయం ఏంటంటే, డైరెక్ట్ పాయింట్లోకి వెళ్దాం. మనందరికీ తెలిసిన విషయం, ఆల్రెడీ మీరు తమ్మునేలు కూడా చూసుంటారు. ఆగస్ట్ 8వ తేదీ బెంగాల్ రాజధాని అయినటువంటి కలకత్తాలో, బెంగాల్ రాజధాని అయిన కలకత్తాలో ఆర్జే కర్ అనే హాస్పిటల్లో జరిగిన హత్య మీ అందరికీ తెలిసిందే. ఇప్పటికే మీరు చూసుంటారు అన్ని న్యూస్ ఛానల్స్లో. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, యాజ్ పర్ నేను ఒక మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కంపెనీలో నేను ఉద్యోగం చేస్తూ ఉంటాను. సో నాకు ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్నప్పుడు నాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను చాలా హాస్పిటల్స్ చూస్తూ ఉంటాను, చాలా సర్జరీస్ చూస్తూ ఉంటాను. సో ఇవన్నీ చూసిన నాకు కూడా ఈ డాక్టర్ విషయంలో జరిగిన దాన్ని ఆలోచిస్తే చాలా బాధాకరం. నాకే కాదు, మన దేశంలో ఉండే ప్రతి పౌరునికి, ప్రతి సహోదరికి సహోదరికి కూడా ఇది చాలా బాధాకరం. తల్లిదండ్రులు కూడా చాలా బాధాకరం. విషయం ఏంటంటే, ఆగస్ట్ 8వ తేదీ అర్ధరాత్రి నుంచి 9వ తేదీ ఎర్లీ మార్నింగ్ లోపు ఒక హత్య అయితే జరిగింది. ఇది ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ లో. అసలు ఈ ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ డీటెయిల్స్ నేను మీకు కొంచెం చెప్తాను. ఈ ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ అనేది 1886లో ఎస్టాబ్లిష్ చేశారు. దీన్ని 1886లో స్థాపించారు. నాకు తెలిసి ఇది most experienced and biggest hospital in this Calcutta. ఈ కలకత్తా అనేది బెంగాల్ రాజధాని. ఒక రాజధాని నడుబొడ్డులో ఇలాంటి నీచమైన సంఘటన జరిగిందంటే చూడండి దేశం ఏ వైపు వెళ్తుందో. ఆ నెక్స్ట్ చూసుకుంటే ఈ హాస్పిటల్ బెర్తింగ్ కెపాసిటీ అయితే 1666 పేషెంట్ బెడ్స్ ఉండే హాస్పిటల్ ఇది. 1666 పేషెంట్ బెడ్స్ ఉండే హాస్పిటల్ అంటే ఇంచుమించు బిగ్గెస్ట్ హాస్పిటల్ ఇది, చాలా పెద్ద హాస్పిటల్. సో మంత్లీ ఈ హాస్పిటల్కి వచ్చే పేషెంట్ లో అప్రాక్సిమేట్లీ 17,000 మంది ప్రతి నెల ఈ హాస్పిటల్కి వస్తూ పోతూ ఉంటారు. అండ్ దీంట్లో మెడికల్ సీట్స్ చూసుకుంటే 250 మెడికల్ సీట్స్ ఉన్నారు. అంటే 250 మంది ఇంటర్న్స్ ఈ హాస్పిటల్లో వర్క్ చేస్తారు. Interns means MBBS course, MBBS చదువుకొని ఇంటర్న్షిప్ 1 ఇయర్ చేస్తున్న వాళ్ళు అనమాట. సో ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లు 22 ఉన్నాయి. అండ్ సూపర్ స్పెషాలిటీ సీట్లు వచ్చేసరికి 7 ఉన్నాయి. సో వీళ్ళందరూ ఎంబీబీఎస్ ని క్రాక్ చేసి అండ్ నీట్ పీజీ ఎగ్జామ్ రాసి పీజీ క్వాలిఫై అయ్యి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న వాళ్ళు. వీళ్ళల్లో హత్యకి గురిగా పడిన ఒక సహోదరి కూడా, ఒక ట్రైనీ డాక్టర్ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్ చదువుతుంది. సో సెకండ్ ఇయర్ అంటే ఆమె ఫస్ట్ ఇయర్ నుంచి కూడా అక్కడే ఉందన్నమాట. సో అక్కడ హాస్పిటల్లో ఉండే ప్రతి పరిస్థితి అండ్ వార్డ్స్ అన్ని తెలుసు. సో జరిగిన విషయం ఏంటంటే, 8వ తేదీ రాత్రి, ఆగస్టు 8వ తేదీ రాత్రి తను 36 గంటలు డ్యూటీ ముగించుకొని తన తోటి కొలీగ్స్ తో కలిసి ఒక చిన్న డిన్నర్ చేసుకున్నారు. యాక్చువల్ గా మెడికల్ ఫీల్డ్ కి సంబంధించిన స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే, వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కడో దగ్గర రెస్ట్ తీసుకుంటారు, రెస్ట్ తీసుకుంటూ ఉంటారు హాస్పిటల్స్ లో. ఎందుకంటే మేము డాక్టర్స్, మేము చేస్తున్న వర్క్ ప్రజలకు ఉపయోగపడేది, అండ్ ఇది మా హాస్పిటలే మాకు దేవాలయం అని చెప్పేసి వాళ్ళు వర్క్ టెన్షన్స్ వల్ల కానీ లేదా వాళ్ళు చదువుకోవడం వల్ల వాళ్ళు ఫేస్ చేస్తున్న ఈ సర్జరీస్ వీటన్నిటి వల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా అనిపిస్తే అక్కడ ఫ్యాన్ వేసుకుని రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. మిగిలిన వాళ్ళు పక్కనే హాస్టల్స్ వెళ్తూ ఉంటారు. ఈ ట్రైనీ డాక్టర్ కూడా ఈమె పీజీ గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్ కాబట్టి 36 గంటలు డాక్టర్ 36 గంటలు తన డ్యూటీ ముగించుకొని తన కొలీగ్స్ తో కలిసి థర్డ్ ఫ్లోర్ లో ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళారు. అక్కడ అందరు కలిసి భోజనం చేసుకున్నారు. వాళ్ళు సరదాగా కాసేపు మాట్లాడుకుని వాళ్ళ వర్క్ గురించి చెప్పుకున్నారు. ఏది మాట్లాడుకున్నారో మనకైతే తెలియదు. నా ట్రైనీ డాక్టర్స్ అందరు కలిసి భోజనం చేశారు. అండ్ తనతో ఉన్న ట్రైనీ డాక్టర్స్ అంటే తనతో ఉన్న ట్రైనీ డాక్టర్స్ వెళ్ళిపోయారు. సో అప్పటికే 36 గంటలు వర్క్ చేసి అలసిపోయిన ఈమె అదే హాస్పిటల్ కాబట్టి సరే నేను ఈ రాత్రికి ఇక్కడ రెస్ట్ తీసుకుని మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతానన్న ఒక ఆలోచనతో, పాపం తనకి తెలీదు నేను నిద్రపోయిన తర్వాత ఇలాంటి అగాత్యం నా పైన జరుగుతుందని, తెల్లవారేసరికల్లా నేను విగత జీవిగా మృత్యు బారిన పడతానని తనకి తెలీదు. తెలుసుంటే బహుశా ఆ ట్రైనీ డాక్టర్ అక్కడి నుంచి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోయేదేమో. ఈ 1666 బెడ్స్ ఉన్న ఈ హాస్పిటల్లో ఒక థర్డ్ ఫ్లోర్ లో ఉండే సెమినార్ హాల్ కి ఒక రాక్షస భావం, క్రూరత్వం కలిగిన ఒక వ్యక్తి మద్యం మత్తులో ఆ రూమ్ ఈ రూమ్ ఆ రూమ్ అన్ని చెక్ చేస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న సెక్యూరిటీ ఏమైంది? 1666 బెడ్స్ ఉండే హాస్పిటల్ అంటే చిన్న హాస్పిటల్ అనుకుంటున్నారా? బిగ్గెస్ట్ హాస్పిటల్ అది. అండ్ దాంట్లో ఎమర్జెన్సీ బెడ్లు 40 ఉన్నాయి. నేను మీకు అక్కడ 250 మంది ఇంటర్న్షిప్ చేసే స్టూడెంట్స్ ఉంటారు. వీళ్ళందరూ ఏమయ్యారు? సరే వీళ్ళ విషయం పక్కన పెడితే తను సీనియర్ కాబట్టి రెస్ట్ తీసుకుందామని అక్కడ పడుకుంది. మద్యం మత్తు సేవించిన ఆ వ్యక్తి ఎమర్జెన్సీ వాడికి 1 గంటకు వచ్చినట్టు మనందరికీ ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంది. అండ్ 11 గంటలకు ఒకసారి వచ్చి వేరే వాళ్ళని చూపించినట్టు తెలుస్తుంది. ఒక సివిక్ వాలంటీర్ అంటే తన స్వభావాలు ఎలా ఉండాలి, సివిక్ వాలంటీర్ అంటే తన ఆలోచనలు ఎలా ఉండాలి. కానీ అంత క్రూరంగా ఉన్న ఆ వ్యక్తిని ఎందుకు ఇన్ని రోజులు ఆ గవర్నమెంట్ అలా ఉంచుకుంది అంటే తన ఫ్యామిలీ ఆల్రెడీ అతని హిస్టరీ అందరికీ తెలిసే ఉంటది. అలాంటి వ్యక్తి కూడా అక్కడ ఆ టైంలో తిరుగుతున్న ఒక సెక్యూరిటీ కూడా మద్యం సేవించి ఎర్లీ మార్నింగ్ 4 o'clock కి అతను అటు ఇటు తిరుగుతున్నప్పుడు హాస్పిటల్లో ఎవరు ఎందుకు అతన్ని పట్టించుకోలేదు? సో థర్డ్ ఫ్లోర్ లో పాపం 36 గంటలు రెస్ట్ తీసుకొని అలా వర్క్ చేసి అలా రెస్ట్ తీసుకుంటున్న ఆ ట్రైనీ డాక్టర్ని అతను కిరాతకంగా హత్య చేశాడు. తను ఆమెని రేప్ చేసి హత్య చేశాడు. ఇంచుమించు ఈ సంఘటన అంతా ఒక 25 నిమిషాలు టు 40 మినిట్స్, అప్రాక్సిమేట్లీ 40 మినిట్స్ లోపు జరిగింది. అరగంట, మీరు ఎంత తక్కువ వేసుకున్నా అరగంట పైనే ఈ విషయం అంతా జరుగుతున్నాయి. ఎవరు చూడలేదు, కాపాడే వాళ్ళు లేరు. సరే, ఆమె దురదృష్టవశాత్తు మరణించింది. హత్య చేసిన అతను విడిచిపెట్టలేదు, తను మరణించాడు. తను హత్య చేసిన అతను విడిచిపెట్టలేదు, తను మరణించింది. ధైర్యంగా ఆ మద్యం మత్తులో వెళ్ళిపోయాడు. తర్వాత రోజు మార్నింగ్ నుంచి జరిగింది ఏంటి? ఒక ట్రైనీ డాక్టర్ చనిపోయిందని 6 గంటలకి హాస్పిటల్ యాజమాన్యానికి తెలిసింది. సరే, హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి విషయాన్ని దాచారనుకో, చనిపోయిన ఆ డాక్టర్కి ఎవరు న్యాయం చేస్తారు? దీని వెనక పెద్దల హస్తం ఖచ్చితంగా ఉందా? పెద్దల హస్తం లేదా పెద్దల సపోర్ట్ లేకపోతే ఏ నిష్కారణంగా 4 గంటలప్పుడు ఈ సంజయ్ రాయ్ అనే ఈ సివిక్ వాలంటరీ ఎందుకు హాస్పిటల్లోకి ఎలా అయ్యాడు?
ఎవరు లేకుండా ఉన్నప్పుడు ఎందుకు ఎలో అయ్యాడు? సరే, ఎలో అయినా ఆ సెమినార్ హాల్లోకి వెళ్తున్నప్పుడు ఎవరు ఎందుకు పట్టించుకోలేదు? ఎవరు పట్టించుకున్నా ఆ సెమినార్ హాల్లో అతను అంతసేపు అరుపులు, ఈ కేకలన్నీ జరుగుతున్నా ఎవరు ఎందుకు చూడలేదు? సరే, ఎవరు లేరనుకుందాం. 7 గంటలకి హాస్పిటల్ అందరికీ తెలిసింది. 11 గంటలకి వాళ్ళ పేరెంట్స్కి తెలిసింది. అరౌండ్ 12:30 to 1 కల్లా వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. అండ్ ఆ విగత జీవిగా ఉన్న ఆ సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న డాక్టర్ని అదే హాస్పిటల్లో పోస్ట్ మార్టం అని చెప్పి తీసుకెళ్లారు. మొదట తల్లిదండ్రులకి మీ అమ్మాయి ఉరేసుకుందని చెప్పి తల్లిదండ్రులకు చెప్పారు. తీరా దాన్ని ఇంటరాగేషన్ చేసినప్పుడు ఉరి కాదు హత్య అని తెలిసింది. ఒక హత్య జరిగిన, రేప్ చేసి హత్య చేసిన డెడ్ బాడీని ఈవినింగ్ కల్లా ఎందుకు డిస్ట్రాయ్ చేశారు, ఎందుకు భూస్థాపన చేశారు, దీని వెనక ఏమేం జరుగుతుంది? సో ఏది ఏమైనా ఈ వీడియోతో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, చూడండి, ప్రజలకి ఆరోగ్యాన్ని అందించే ఒక వైద్యునికే ఈ సొసైటీలో సేఫ్టీ లేదు. ప్రజల్ని సేఫ్ గా కాపాడాల్సిన డాక్టర్కే సేఫ్ లేనప్పుడు ఇంకా మన జీవితాలు ఎలా ఉంటాయి? ఇప్పటికీ ఈ విషయంలో చాలా మంది చాలా రకాలుగా వాళ్ళకి వాళ్ళకి తెలిసిన విధంగా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. జరిగి ఇప్పటికీ ఇంచుమించు 12 రోజులు అవుతుంది. ఇప్పటికీ ఏం జరిగిందని ఆచూకీ తెలియలేదు. కొన్నిసార్లు అంటారు ఇది గ్యాంగ్ రేప్ అంటారు, కొన్నిసార్లు అంటారు సంజయ్ రాయ్ ఒక్కడే ఈ పని చేశాడంటారు. అసలు ఈ సంజయ్ రాయ్ చేసిన ఈ పనికి సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపల్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దీని విషయంలో ఎందుకు ఇంటరాగేషన్ జరగట్లేదు? ఒకవేళ జరిగితే దీనికి జస్టిస్ ఎప్పుడు దొరుకుతుంది? దీనికి న్యాయం ఎప్పుడు దొరుకుతుంది? దీని తర్వాత ఈ సొసైటీలో జాబ్ చేస్తున్నా లేదా డాక్టర్స్ గా పనిచేస్తున్నా లేదా ఇంటర్న్స్ గా పనిచేస్తున్నా లేదా పీజీ కానీ సూపర్ స్పెషాలిటీ కానీ ఆ డిఎం కానీ ఎంసీహెచ్ కానీ చేస్తున్నా వీళ్ళందరికీ సేఫ్టీ అనేది ఒక చట్టం వస్తుందా లేదా? నిజమే, హాస్పిటల్ డ్యూటీస్ 36 గంటలు ఉంటాయి, 24 గంటలు ఉంటాయి. వాళ్ళు ప్రజలకి ఒక మేలు చేయాలని, ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఎంబీబీఎస్ క్రాక్ చేస్తారు. ఒక ఎంబీబీఎస్ కంప్లీట్ చేయడం అంటే సాధారణమైన విషయమా? తను 10వ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అవ్వాలి, ఇంటర్ పాస్ అయిన తర్వాత నీట్ యూజీ రాయాలి, నీట్ యూజీ క్రాక్ చేసిన తర్వాత ఎంబీబీఎస్ 4 ఇయర్స్ చదువుకోవాలి, 19 సబ్జెక్టులు 4 సంవత్సరాలు చదవాలి, తర్వాత 1 ఇయర్ ఇంటర్న్షిప్ చేయాలి, 1 ఇయర్ తర్ఫీదు పొందిన తర్వాత నీట్ పీజీ ఎగ్జామ్ రాయాలి, ఆ పీజీలో క్వాలిఫై అయ్యి next PG graduation, PG entrance రాసిన తర్వాత తను పీజీగా 2 years or 3 years వాళ్ళు తీసుకున్న కోర్స్ అని బట్టి ఉంటుంది. 31 సంవత్సరాలు తన జీవితాన్ని కాపాడుకుంటూ అంత చదువు చదివి కుటుంబానికి ఒక ఆదర్శంగా, ఒక తోడుగా, ఆ సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా ఉండవలసిన ఈమె విగతజీవిగా అయిపోయింది. సరే, ఆమె భవిష్యత్తు అంతటితో ముగిసింది. దానికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? తర్వాత ఈ సొసైటీలో జీవిస్తున్న డాక్టర్స్, ప్రజలకి సేవ చేస్తున్న నర్సెస్, వీళ్ళకి సేఫ్టీ అనేది ఎప్పుడు వస్తుంది? దీనికి సంబంధించి ఏమైనా చట్టాలు రిలీజ్ అవుతాయా? అసలు ఈ మద్యంతో ఉన్న వాళ్ళని హాస్పిటల్, మద్యం మత్తులో ఉన్న వాళ్ళని లేదా ఆ డ్రింక్ చేసిన వాళ్ళని హాస్పిటల్లోకి ఎలవ్ చేయకుండా ఉండే చట్టాలు ఎప్పుడు వస్తాయి?
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రతి వ్యక్తిని ఊదండి, మీరు డ్రింక్ చేశారేమో అని చెప్పి ఒక మిషన్ పెట్టి ఊదిస్తారు. ఆడొక్కడే ఇంటికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్తాడు? మరి ఒక వైద్యశాల, ప్రజలకు ఆరోగ్యాన్ని అందించే ఆ హాస్పిటల్లోకి మద్యం తాగిన వాళ్ళు ఎందుకు ఎలో చేస్తున్నారు? అసలు హాస్పిటల్లోకి మద్యం సీసాలు రకరకాలైన వాటిని నేను పేరు చెప్పకూడదు, ఎందుకు వస్తున్నాయి? సెక్యూరిటీ ఎక్కడ విఫలమైంది? ఇప్పుడు మనకి వెలుగులోకి వచ్చిన విషయం ఒకటే, వెలుగులోకి రాని విషయాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి గురించి అందరూ ఆలోచించాలి. మనం ఫైట్ చేస్తేనే న్యాయం జరుగుతుంది. తను చనిపోయింది. తను ఎంత బాధ అనుభవించిందో, ప్రైవేట్ పార్ట్స్ లో గాయాలు, కళ్ళల్లోంచి, చెవుల్లోంచి, ముక్కుల్లోంచి రక్తం, శరీరం అంత గాయాలు. తను పెనుగులాడింది, తను పోరాడింది, తను కాపాడుకోవాలనుకుని గోల అరిసి ఎంతో చేసి ఉంటుంది. కానీ ఎక్కడ సహాయం అందలేదు. తను కన్ను మూసింది. ఆమెకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? మరొకసారి ఇలాంటివి జరగకుండా ఎప్పుడు కొత్త చట్టాలు వస్తుంది? అసలు పూర్తి విషయాన్ని సుప్రీంకోర్టు ఎప్పుడు రిలీజ్ చేస్తుంది? నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.